మూడుముళ్ల బంధం episode 878. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి విరాజ్ వైపు చూసి, విరాజ్, డైరీ నువ్వు మాత్రమే కాదు మేము కూడా చదవాలని అనుకుంటున్నాం. అందరూ కలిసి చదివితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నానని చెప్పగానే విరాజ్ ఒక క్షణం వైష్ణవి వైపు చూస్తాడు. ఇంతలో విక్రమ్కి సడన్గా వైష్ణవి మాటలు గుర్తుకొస్తాయి. లాస్ట్ టైం వైషు తనకి విరాజ్కి ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు మావయ్యకి హార్ట్అటాక్ వచ్చింది అని చెప్పింది. అప్పటి వరకు మావయ్యకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం రాలేదు అని కూడా చెప్పింది. మావయ్యని రామ్మూర్తి కలిసి ఉండొచ్చని కూడా అన్నది. ఒకవేళ నిజంగా సూర్య మావయ్యని వాడు కలిసుంటే తప్పకుండా డైరీలో మెన్షన్ చేసే ఉంటారు. విరాజ్కి కానీ ఇప్పుడు డైరీ ఓపెన్ చేస్తే తనకి మావయ్యని చంపింది రామ్మూర్తి అని తెలిస్తే కనుక ఈ టైంలో విరాజ్ని అస్సలు కంట్రోల్ చేయలేము. వైష్ణవి నేను విడిపోయినందుకు కారణం ఆ రామ్మూర్తి క్రియేట్ చేసిన ప్రాబ్లమ్స్ అని విరాజ్కి తెలియగానే వాడిని షూట్ చేసి పడేశాడు. ఇప్పుడు కానీ సూర్యమావయ్య వాళ్ళ యాక్సిడెంట్కి కారణం రామ్మూర్తి అని తెలిస్తే ఇప్పటికే విరాజ్కి వాడిపై చాలా అనుమానంగా ఉంది. అది మాత్రం కన్ఫర్మ్ అయితే విరాజ్ని అస్సలు కంట్రోల్ చేయడం చాలా కష్టం. లేదు, ఈ పెళ్లి జరిగే వరకు విరాజ్కి నిజం తెలియడానికి వీల్లేదు. అందుకే కదా తన కోపం ఎలాంటిదో తెలిసి కూడా తన దగ్గర నిజాన్ని దాచాను. ఇప్పుడు కనుక నిజం తెలిస్తే తప్పకుండా ఆ రామ్మూర్తిని ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. అది పక్కన పెడితే ముందు విరాజ్ తన పెళ్లిని అస్సలు హ్యాపీగా చేసుకోలేడు. వసుతో తన పెళ్లి కోసం చాలా కలలు కన్నాడు. ఈ టైంలో తను ఈ డైరీ చదవడం కరెక్ట్ కాదు. మళ్ళీ అనవసరంగా గతమంతా తన కళ్ళ ముందు మెదులుతుంది. ఏం చేయాలి? విరాజ్ డైరీ చదవకుండా ఉండాలంటే ఏం చేయాలి అని విక్రమ్ ఆలోచనలో పడతాడు. విరాజ్ వైష్ణవి వైపు చూసి, నీ ఇష్టం వైషు, నేను ఒక్కడినే చదువుతానని అనలేదు కదా, మీరు కూడా చదవండి అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క విక్రమ్ ఆలోచనలు చాలా స్పీడ్గా రన్ అవుతుంది. సరే అయితే అని వైష్ణవి విక్రమ్ పక్క నుండి లేవగానే విక్రమ్ వెంటనే వైష్ణవి చేతిని పట్టుకోగానే వైష్ణవి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ కొంచెం ముందుకు వంగి విరాజ్ చేతిలో ఉన్న డైరీ తీసుకోగానే అందరూ విక్రమ్ వైపు చూస్తారు. విరాజ్, ఇప్పుడు ఈ డైరీ చదవడం కరెక్టా చెప్పు? ఇంకా మ్యారేజ్ అనేది 6 డేస్ మాత్రమే ఉంది. మనకి ఎంత వర్క్ ఉంది? అక్కడ ప్యాలెస్ అనేది రిజిస్ట్రేషన్ అవ్వాలి, మరోపక్క రిలేటివ్స్కి ఇన్విటేషన్స్ ఇవ్వాలి, మరోపక్క హల్దీ దగ్గర నుండి పెళ్లి వరకు చాలా షాపింగ్ చేయాలి. అసలు కొంచెమైనా మనకి ఖాళీ ఉందా? ఇప్పుడు నువ్వు ఈ డైరీ పట్టుకుంటే ఈవినింగ్ వరకు ఇదే సరిపోతుంది.
కావాలంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత అందరం ప్రశాంతంగా కూర్చుని అప్పుడు మావయ్య డైరీని చదువుదాం. అప్పటి వరకు ప్లీజ్ పోస్ట్పోన్ చెయ్యి అని విక్రమ్ చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అదేమీ లేదు విక్రమ్, జస్ట్ ఒక 2 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. వర్క్ ఎప్పుడు ఉండేదే, మావయ్య గురించి నాకు తెలుసుకోవాలని ఉంది అని విక్రమ్ చేతిలో ఉన్న డైరీ తీసుకుంటాడు విరాజ్. తను చెప్పినా కూడా విరాజ్ వినకపోయేసరికి విక్రమ్కి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే వైష్ణవి చేతిని చిన్నగా ప్రెస్ చేయగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. వైషు, విరాజ్ డైరీ చదవకుండా ఏదో ఒకటి చెయ్యి, నువ్వు మాత్రమే తనని ఆపగలవు అని చెప్పగానే, ఎందుకు విక్కీ, విరాజ్ కాదు నాకు కూడా డైరీ చదవాలని ఉంది, నువ్వెందుకు అలా అంటున్నావు అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. వైషు, నీకు మతుండే మాట్లాడుతున్నావా? ఇప్పుడు కానీ విరాజ్ డైరీ చదివితే తప్పకుండా అందులో సూర్యమావయ్య రామ్మూర్తి గురించి రాస్తే నీకు కొంచెం కూడా ఆలోచన లేదా అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే వైష్ణవి ఒక క్షణం భయంగా విక్రమ్ వైపు చూస్తూ, అవును కదా, నేను అలా ఎలా మర్చిపోయాను, ఇప్పుడు కానీ విరాజ్ డైరీ చదివితే వాడి గురించి ఏదో ఒక క్లూ తప్పకుండా దొరుకుతుంది. లేదు విరాజ్కి నిజం తెలిస్తే తను ఏం చేస్తాడో కూడా మనం ఊహించలేము. ఇప్పుడు ఏం చేద్దాం విక్కీ అని వైష్ణవి చిన్నగా విక్రమ్తో అంటుంది. వంశీ విరాజ్ వైపు చూసి, బావా డైరీ ఓపెన్ చెయ్యి అని అనగానే విరాజ్ ఫ్రంట్ పేజీ ఓపెన్ చేయగానే వైష్ణవి విరాజ్ అని గట్టిగా అరుస్తుంది. విరాజ్ వైష్ణవి అరిచిన అరుపుకి వైష్ణవి వైపు చూస్తుంటే వెంటనే వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ చేతిని పట్టుకుని అక్కడి నుండి బాల్కనీలోకి తీసుకుని వెళుతుంది. వసుకి ఏమీ అర్థం కాక వెళ్తున్న ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉంటే వంశీ విక్రమ్ వైపు చూసి ఏమైంది బావా అని అర్థం కాక అడుగుతాడు. అదేం లేదు వంశీ, ఈ టైంలో డైరీ చదవడం అంత ఇంపార్టెంట్ కాదు అని అనిపిస్తుంది, అదే వైషు మాట్లాడుతుంది అని అనగానే ఇంకా వంశీ సైలెంట్ అయిపోతాడు. వైష్ణవి విరాజ్ని బాల్కనీలోకి తీసుకువెళ్ళిన తర్వాత విరాజ్ వైష్ణవి చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకుని, ఏమైంది ఇంత సడన్గా ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ ఇప్పుడు డైరీ చదవడం కరెక్ట్ కాదు అని అనగానే విరాజ్ అనుమానంగా వైష్ణవి వైపు చూస్తూ ఎందుకని అంటాడు. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక అటువైపు తిరిగి ఆలోచిస్తూ ఉంటుంది.
వైషు రీజన్ లేకుండా చిన్నపిల్లలాగా ప్రవర్తించకు, అర్థమవుతుందా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంటే విరాజ్ ప్లీజ్ ఒక క్షణం అని వైష్ణవి అనగానే విరాజ్ వెనక్కి తిరిగి వైష్ణవి వైపు చూస్తాడు. విరాజ్ ఇప్పుడు మనం డైరీ చదివితే తప్పకుండా డైరీలో ఉన్న ప్రతిదీ వసుకి తెలుస్తుంది. అందులో మన ఇద్దరి గతం గురించి నీకు పూర్తిగా తెలుసు. ఆ టైంలో నువ్వు మా ఫ్యామిలీతో ఎలా ఉండేవాడివో కూడా తెలుసు. తప్పకుండా డాడీ నీ గురించి నా గురించి డైరీలో రాసే ఉంటారు. మళ్ళీ అనవసరంగా మన గతాన్ని వసుకి తెలిసేలాగా చేయడం అవసరమా? ఇప్పుడు తను చాలా హ్యాపీగా ఉంది. అందులోనూ ఇంకొక వారంలో మీ పెళ్లి జరుగుతుంది. ఈ టైంలో మళ్ళీ ఈ డైరీ ఓపెన్ చేయడం, అందులో నాన్న మన ఇద్దరి గురించి ఏం రాశారో కూడా తెలియదు. ఒకవేళ అది పాజిటివ్గా అయితే పర్వాలేదు, కానీ వసు మనసుకి ఇబ్బంది కలిగించేటట్టు ఆ మాటలుంటే నువ్వు వసు హ్యాపీనెస్ని మొత్తం పోగొట్టిన వాడివి అవుతావు. ఇదంతా అవసరమా? కావాలంటే ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు అందరం కలిసి డైరీ చదువుదాము. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇంక నీ ఇష్టం. అనవసరంగా మళ్ళీ వసుకి మన గతాన్ని గుర్తు చేస్తున్న వాళ్ళమే అవుతాము అని వైష్ణవి చెప్పి విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవి చెప్పిన దానికి విరాజ్ ఆలోచనలో పడతాడు. ఒక క్షణం వైష్ణవి చెప్పింది తనకి కరెక్ట్ అని అనిపిస్తుంది. ఆ టైంలో విరాజ్ వైష్ణవితో, వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీతో చాలా బాండింగ్ క్రియేట్ చేసుకోవడం వలన నిజంగానే సూర్య గారు తన గురించి, వైష్ణవి గురించి తన మనసులో ఏమనుకున్నారో ఎవరికీ తెలీదు. ఇప్పుడు అనవసరంగా డైరీ చదివితే తప్పకుండా మళ్ళీ గతం గురించి వసు బాధపడొచ్చు అని విరాజ్కి అనిపిస్తుంటే, సరే అయితే పెళ్లి తర్వాతే చదువుదామని చెప్పి విరాజ్ లోపలికి వెళ్ళిపోగానే వైష్ణవి తన గుండెలపై చెయ్యి వేసుకుని, హమ్మయ్య, ఈ టైంలో వసు తప్ప నాకు వేరే దారి దొరకలేదు. తను బాధపడుతుంది అని చెప్తే నువ్వు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చెయ్యవు విరాజ్. ఆ విషయం నాకు ఈ మధ్య అర్థమైంది. మొత్తానికి నేను డైరీ చదవకుండా అయితే ఆపగలిగాను అనుకుని ఇంకా విరాజ్ వెనకాలే వెళ్తుంది. విరాజ్ టేబుల్ పైన ఉన్న డైరీ వైపు చూసి తర్వాత విక్రమ్ వైపు చూసి, సరే విక్రమ్, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాతే మావయ్య గురించి తెలుసుకుందామని చెప్పి డైరీ తీసుకుని తన లాకర్లో పెట్టడానికి వెళతాడు విరాజ్. వైష్ణవి విరాజ్ని ఒప్పించింది అని తెలియగానే విక్రమ్కి అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. వసుకి మాత్రం ఏమీ అర్థం కాక అలాగే అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా విరాజ్ వచ్చి వసు పక్కన కూర్చుని చెప్పు విక్రమ్ అని అంటుంటే, చెప్పడం ఏమీ లేదు విరాజ్, ఒకసారి మనం ఆ ప్యాలెస్కి వెళ్ళి చూద్దాం, మనకి నచ్చితే రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం, రేపట్లోగా అది కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ ఇన్విటేషన్స్ ఇవ్వడం, అందరినీ ఇన్వైట్ చేయడం కూడా రేపే టోటల్గా కంప్లీట్ అయిపోవాలి. నెక్స్ట్ డే షాపింగ్ మొత్తం టైం అంతా సరిపోతుంది. మా పెళ్ళైతే 6 డేస్ టైం ఉంది.
మీ పెళ్ళికైతే 7 డేస్ టైం ఉంది కాబట్టి నువ్వు ఎలాగో హల్దీ మెహందీ ఇక్కడే అరేంజ్ చేస్తానని అంటున్నావు. కానీ ఒకే రోజు అరేంజ్ చేస్తే మా హల్దీ ఫంక్షన్కి నువ్వు రావడం కుదరదు, మీ హల్దీ ఫంక్షన్కి మేము రావడం కుదరదు. అందుకే నేను ఏమనుకుంటున్నానంటే ఎలాగో 2 డేస్లో షాపింగ్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ హల్దీ పెట్టుకుంటే ఈవినింగ్ మెహందీ ఫంక్షన్స్కి అరేంజ్మెంట్స్ చేస్తే సరిపోతుంది. ఆ నెక్స్ట్ డేని నీకు వసుకి హల్దీ ఫంక్షన్, అలాగే ఆ రోజు ఈవినింగ్ మెహందీ ఇక్కడ ప్యాలెస్లోనే పెట్టుకుంటే అటు మా ఫంక్షన్స్ జరిగినప్పుడు నువ్వు అటెండ్ అవ్వచ్చు, అలాగే ఇక్కడికి మేము కూడా రావచ్చు. నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు విరాజ్, ఇప్పుడు నీ పెళ్ళి నా పెళ్ళి ఇద్దరి పెళ్ళిళ్ళు కూడా మా అమ్మ నాన్న చేతుల మీదుగానే జరుగుతున్నాయి. సో తప్పకుండా హల్దీ ఫంక్షన్కి మెహందీకి ప్రతిదానికి మామ్ డాడీ ఇద్దరు కూడా నీ పక్కన కూడా ఉండాలి. అది మాత్రం నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఇంకా హల్దీ ఫంక్షన్ అయ్యేసరికి 4 డేస్ అయిపోతుంది. నెక్స్ట్ డే అందరం కలిసి ఇప్పుడు తీసుకుంటున్న ప్యాలెస్కి షిఫ్ట్ అయిపోతాం. ఆ రోజు ఈవినింగ్ సంగీత్ పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వైషుని పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షన్ ఉంటుంది. ఆ రోజు నైటే నాకు వైషుకి మ్యారేజ్ అవుతుంది. అలాగే ఆ రోజే వైషుతో పాటు వసుని కూడా పెళ్లి కూతుర్ని చేస్తే సరిపోతుంది. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే నీకు వసుకి మ్యారేజ్ కదా. సో మొత్తానికి ఈ 6 డేస్ నా ప్లానింగ్ ఇది. నువ్వేమనుకుంటున్నావో చెప్తే ఏమన్నా చేంజెస్ ఉన్నాయేమో చూస్తాను అని చెప్పగానే విక్రమ్ చెప్పిన దానికి విరాజ్ ఆలోచనలో పడతాడు. వసు విరాజ్ వైపు చూస్తూ, విజ్జు విక్రమ్ సార్ చెప్పింది కూడా కరెక్ట్గానే అనిపిస్తుంది. మన హల్దీ ఫంక్షన్కి మెహందీకి తప్పకుండా విక్రమ్ సార్, వైష్ణవి అక్క, తన్వి, నిత్య అందరూ ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. అందరూ ఉంటే ఇంకా సందడిగా ఉంటుంది కదా. అలాగే మనం కూడా వాళ్ళ పెళ్ళికి సంబంధించింది జరిగే ప్రతి ఫంక్షన్కి కూడా వెళ్ళినట్టుంటుంది. రేపన్న రోజు నువ్వు వైష్ణవి అక్కకి సంబంధించిన అకేషన్ మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ రాకూడదు. అలాగే వాళ్ళకి కూడా రాకుండా విక్రమ్ సార్ కరెక్ట్గానే ప్లాన్ చేశారు. నాకైతే ఈ ప్లాను బాగా నచ్చింది అని చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, వసుకి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే విక్రమ్, నువ్వన్నట్టే ఈ 2 డేస్ ఇన్విటేషన్స్ అలాగే షాపింగ్ కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ డే మీ హల్దీ ఫంక్షన్ అయిపోతే ఆ నెక్స్ట్ డేనే ఇక్కడ ఫంక్షన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు నీకు అని అడుగుతాడు. నాకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు విక్కీ, విరాజ్ కూడా ఓకే అన్నాడు కదా, ఇంకేంటి, ఎలాగో మన మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నయ్య తన్వి మ్యారేజ్ కూడా ఉంది, ఇంకా వాళ్ళ మ్యారేజ్ కూడా కంప్లీట్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పగానే, నువ్వేమీ టెన్షన్ పడకు వైషు, తప్పకుండా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్నీ కరెక్ట్గా జరుగుతాయి, సరేనా? ఇంకా నువ్వు వంశీని తీసుకుని ఫామ్ హౌస్కి వెళ్ళు, నేను విరాజ్ ప్యాలెస్ చూడడానికి వెళ్తాము అని చెప్పగానే సరే అని చెప్పి వైష్ణవి వంశీతో కలిసి ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతుంది. విక్రమ్ విరాజ్ వైపు చూసి వెళ్దామా అని అనగానే, సరే విక్రమ్ 2 minutes నేను వసుతో మాట్లాడి వస్తాను అని చెప్పగానే విక్రమ్ కార్ దగ్గర వెయిట్ చేస్తాను అని బయటికి వెళ్తాడు. విరాజ్ వసు వైపు చూస్తూ, వసు నేను రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, నువ్వు రక్ష వాళ్ళతో ఉండు, అర్థమైందా? ప్యాలెస్ దాటి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళకు, చెప్పాను కదా, ఏదైనా అర్జెంట్ అయితే నా నెంబర్కి కాల్ చెయ్యి, ఆ నెంబర్ నీకు మాత్రమే తెలుసు, వేరే ఎవరికి షేర్ చేయకు, జాగ్రత్త అని వసు నుదుటన చిన్నగా కిస్ చేయగానే వసు కొన్ని క్షణాలు విరాస్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. తర్వాత దూరం జరిగి త్వరగా వచ్చే విచ్చు, నేను ఇక్కడే ఉంటాను, అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు, సరేనా అని అనగానే ఇంకా విరాజ్ అక్కడి నుండి విక్రమ్తో కలిసి ప్యాలెస్ చూడడానికి బయటికి వెళ్తాడు. వైష్ణవి వంశీతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ వర్క్ అంతా చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క వసు కూడా అందరితో బిజీ అయిపోతుంది. విక్రమ్ విరాజ్ ఇద్దరూ ప్యాలెస్ నచ్చడం, నెక్స్ట్ డే రిజిస్ట్రేషన్ పెట్టుకోవడం అన్నీ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ డే ప్యాలెస్ రిజిస్ట్రేషన్ అవ్వడం, మరోపక్క విక్రమ్కి విరాజ్కి బిజినెస్ సైడ్ ఇంకా ఎవరైనా రిలేటివ్స్ ఉంటే అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగిపోతాయి. ఇంకా విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా చాలా బిజీ అయిపోతారు. ఆ నెక్స్ట్ డేనే అందరూ షాపింగ్కి వెళ్ళడం, హల్దీ దగ్గర నుండి మ్యారేజ్ జరిగే వరకు తర్వాత జరిగే చిన్న చిన్న వ్రతాలకి అన్నింటికీ కూడా జ్యువెలరీ, శారీస్ మిగతా అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. విక్రమ్ వైష్ణవికి తగ్గట్టుగానే ఎక్కడ కొంచెం కూడా తగ్గకుండా ప్రతిదీ తీసుకుంటూ ఉంటాడు. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి కావలసినవి షాపింగ్ చేస్తూ ఉంటారు. మరోపక్క విరాజ్ వసుకి తనకు నచ్చినవి తన రేంజ్కి తగ్గట్టుగానే తీసుకుంటాడు. ఈసారి వసు కూడా ఏమీ మాట్లాడదు. అలాగే దేవ్, రక్ష అందరికీ కూడా వాళ్ళకి కావలసినవి తీసుకుంటాడు విరాజ్. ఆ రోజంతా అందరి షాపింగ్ హడావిడే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ విక్రమ్ వాళ్ళ ఫామ్ హౌస్లో వైష్ణవికి, విక్రమ్కి, అలాగే వంశీకి, తన్వికి మార్నింగ్ హల్దీ ఫంక్షన్ అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. విక్రమ్ ఫామ్ హౌస్లోని గార్డెన్లో హల్దీ ఫంక్షన్కి స్టేజ్ అనేది అందంగా డెకరేట్ చేయబడి ఉంటుంది.
అలాగే వైష్ణవి విక్రమ్ని, వంశీ తన్విని కూర్చోబెట్టడానికి అరేంజ్మెంట్స్, హల్దీ ఫంక్షన్కి సంబంధించినవి ప్రతిదీ సంతోష్, తరుణ్, రిత్విక్ అందరూ చూసుకుంటూ ఉంటారు. మరోపక్క రాజేశ్వరి గారు మిగతా లేడీస్ అందరూ కూడా వైష్ణవిని, తన్విని ఒక పక్కన రెడీ చేస్తూ ఉంటే, మరోపక్క విక్రమ్కి వంశీకి కావలసినవి విరాజ్, చంద్రమోహన్ గారు వాళ్ళు చూస్తూ ఉంటారు. విరాజ్ ఎర్లీ మార్నింగే విక్రమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. అయితే వసుని రక్ష వాళ్ళతో రమ్మని, అలాగే విలియమ్స్కి కూడా వసుని జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తాడు. వైష్ణవి ఎల్లో కలర్ లెహంగాలో ఎంతో అందంగా కలకల్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అలాగే తన్వి కూడా ఎల్లో కలర్ లెహంగాలో చాలా అందంగా ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా ఎల్లో కలర్ డ్రెస్సెస్, శారీస్ ఇలా అందరూ హెల్దీ ఫంక్షన్కి రెడీ అవుతారు. మరో రూమ్లో విక్రమ్ రాజ్కుమార్ లాగా ఎల్లో కలర్ షేర్వానీలో, వంశీ కూడా ఎల్లో కలర్ షేర్వానీ వేసుకుంటే జెంట్స్ అందరూ కూడా ఎల్లో కలర్ డ్రెస్సెస్లో మెరిసిపోతూ ఉంటారు. విరాజ్ మాత్రం నార్మల్ డ్రెస్సే వేసుకుంటాడు. ఎందుకంటే నెక్స్ట్ డే తనకి వసుకి ఫంక్షన్ ఉండటం వలన తను ఎల్లో కలర్ అస్సలు వేర్ చేయడు. ఇంకా టైం అవడం వలన రాజేశ్వరి గారు, సావిత్రి గారు వైష్ణవిని, తన్విని రూమ్లో నుండి బయటకు తీసుకుని రాగానే అదే టైంలో విరాజ్, చంద్రమోహన్ గారు, సంజయ్, తరుణ్ అందరితో కలిసి విక్రమ్, వంశీ రూమ్లో నుండి బయటకు వస్తారు. వైష్ణవి విక్రమ్ని చూడగానే తన అడుగు ఆగిపోతుంది. అలాగే రెప్ప వేయకుండా విక్రమ్ని చూస్తూ ఉంటే విక్రమ్ కూడా ఎంతో అందంగా ఉన్న తన భార్య వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వంశీ తన్విని చూసి చిన్నగా బాగున్నావని సైగ చేయగానే తన్వి సిగ్గుపడుతూ చిన్నగా స్మైల్ ఇస్తుంది. రాజేశ్వరి గారు నవ్వుతూ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకోండి, ఇప్పుడైతే టైం అవుతుంది అని అనగానే అందరూ రాజేశ్వరి గారి మాటలకి చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకందరూ కలిసి స్టేజ్ వైపుకి అడుగులు వేస్తారు. విరాజ్ వసు ఇంకా రాలేదు అని వసుకి కాల్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి అలాగే వాళ్ళ మెహందీ అనేది చూద్దాం. ఆల్రెడీ చాలామందికి చెప్పాను కదా, ఇంకా 1 వీక్ కొంచెం బిజీగా ఉంటాను, డైలీ అప్డేట్స్ అయితే రాకపోవచ్చు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.